హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఇక విద్యార్థులకు అదిరిపోయే గుడ్ న్యూస్. ఇక సోమవారం స్కూళ్లకు సెలవు, విద్యాశాఖ కీలక నిర్ణయం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే సోమవారం స్కూళ్లకు ఎందుకు సెలవు ఇస్తున్నారు ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణ రాష్ట్ర పండుగ బోనాల సందర్భంగా ఈ నెల ఇరవై ఒకటో తారీఖున అంటే సోమవారం పబ్లిక్ హాలిడే ఉంది. ఇక ఎల్లుండి రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్ళు, కాలేజీలతో పాటు ప్రభుత్వ కార్యాలయాలకు సెలవు అయితే ఉండనుంది. ఇక హైదరాబాదు, సికింద్రాబాదు జంట నగరాల్లో సోమవారం లిక్కర్ షాపులు కూడా బంద్ కానున్నాయి. ఇక రేపు ఆదివారం కావడంతో వరుసగా రెండు రోజుల పాటు హాలిడే వచ్చినట్లయింది. ఇక అటు ఏపీలో సోమవారం సెలవు అయితే లేదు. విద్యా సంస్థలు, కార్యాలయాలు యథావిధిగా పనిచేస్తాయి. చూశారు కంటే మొత్తం మీదుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఇరవై ఒకటో తారీఖున అంటే సోమవారం నాడు బోనాల పండుగ సందర్భంగా పబ్లిక్ హాలిడే ప్రకటించారు. ఇటు స్కూళ్ళు, కాలేజీలతో పాటు కూడా ప్రభుత్వ కార్యాలయాలకు కూడా సెలవు ప్రకటించినట్లుగా తెలుస్తుంది ఫ్రెండ్స్. అయితే ఏపీలో యథావిధిగా స్కూళ్ళు కొనసాగుతాయి సోమవారం నాడు. చూశారుగా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.